నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం విరువూరు గ్రామంలో రైస్ మిల్లులో ఎన్నికల అక్రమ మద్యం భారీ స్థాయిలో డంప్ చేసి ఉంచారు. FST members NV Subrahmanyam, Y Srinivasulu, videographer Bharat కి సమాచారం రావడంతో ఆ రైస్ మిల్లులో తనిఖీలు చేపట్టారు. ఈ తనిఖీలలో 54 కేసుల మద్యం, 2649 క్వార్టర్ బాటిళ్లు లభ్యమయ్యాయి. వీటి విలువ 4,05,000గా అధికారులు తెలిపారు. గ్రామానికి చెందిన వైసీపీ నాయకుడు చిర్రా రాజగోపాల్ రెడ్డి రైస్ మిల్లులో అటక మీద ఈ మద్యాన్ని దాచిపెట్టారు. ఎఫ్ఎస్టీ మెంబర్స్ కు సమాచారం అందడంతో ఈ మద్యం గుట్టు బట్టబయలైంది. ఈ తనిఖీలలో Podalakuru CI Rambabu, SI D Ramakrishna, sub CI Venkatrao పాల్గొన్నారు.
ఉన్నతాధికారుల నుంచి 10:29 నిమిషములకు ఈరోజు రైస్ మిల్లు దగ్గర మద్యం నిల్వలు ఉన్నాయని ఫోన్ వచ్చింది.
ఆ పక్క జరుపున నేను పట్టుకుంటున్నాను.
ఆ సమాచారం అందుకని రైస్ మిల్లు వద్ద తనిఖీ చేయగా ఇక్కడ లోపల తనిఖీ చేసాము. ఈ లోపల సబ్ అధికారులు, పోలీసు అందరూ వచ్చి తనిఖీ చేయగా 2649 2649 మద్యం సీసాలు కనుగొనడం జరిగినది.
ఇద్దరు కింద దించు.
వాటి విలువ సుమారు 4 లక్షల దాకా ఉంది. అది వాళ్ళకి సబ్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయొచ్చు.
ఎల్లవేళలా విజయం, ఎదురులేని పయనం. అవెన్యూ సీనియర్ సెకండరీ స్కూల్ 7 సంవత్సరాల అకాడమిక్ ఎక్సలెన్స్ అనుభవంతో ఎల్కేజీ నుండి గ్రేడ్ 11 వరకు అకాడమిక్ ఇయర్ ప్రారంభం. అనుభవజ్ఞులైన అధ్యాపకులచే విద్యాబోధన, విశాలమైన తరగతి గదులలో క్లాసుకి 30 మంది చొప్పున విద్యార్థుల సంఖ్య, computer lab, science lab, maths lab, library, digital class rooms లాంటి మెరుగైన సౌకర్యాలతో విద్యాబోధన. ఎల్కేజీ నుండి గ్రేడ్ 11 వరకు అడ్మిషన్లు జరుగుచున్నవి. ట్రాన్స్పోర్ట్